పద్మావతి అమ్మవారి స్వర్ణరథం. శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలలో భాగంగా ఆరవ రోజు సాయంత్రం స్వర్ణరథంలో పద్మావతి అమ్మవారు సౌభాగ్యలక్ష్మి అలంకరణలో దర్శనమిచ్చారు. పంచలోహాలలో శ్రేష్టమైనది స్వర్ణం. అమ్మవారు ధరించేటటువంటి సర్వాభరణాలు స్వర్ణమయం. అలాగే అమ్మవారు అధిరోహించేటటువంటి సర్వరథములు స్వర్ణమయంగా ఉంటాయి. మరి స్వర్ణం స్త్రీలకు ప్రీతిపాత్రమైనది. అటువంటి స్వర్ణరథంలో స్త్రీలకు ప్రధానమైనటువంటి పసుపు కుంకుమలను కానుకగా ప్రసాదిస్తూ సౌభాగ్యలక్ష్మి అలంకరణలో పద్మావతి అమ్మవారు దర్శనమిచ్చారు. తిరుమలలో కానీ తిరుచానూరులో కానీ స్వర్ణరథాన్ని స్త్రీలు మాత్రమే లాగడం జరుగుతూ ఉన్నది.
నందకిశోర గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద శ్రీ శ్రీనివాస గోవింద. నందకిశోర గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద శ్రీ శ్రీనివాస గోవింద.